హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. చూడండి, 10 నిమిషాల్లో ఈ ఆది బ్లౌజ్తో మనం జాకెట్ అనేది ఎలా కట్ చేసుకోవాలో, అలాగే కొన్ని కొన్ని కొలతలు టేప్తో మెజర్ చేసుకుంటూ ఆది బ్లౌజ్ సహాయంతో మనం బ్లౌజ్ అనేది 10 నిమిషాల్లో ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను. ఇలాగా ఎక్స్ట్రా ఉన్నది మొత్తం కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, హెచ్చు తగ్గులు లేకుండా ఇలా కట్ చేసుకుంటే మనకి బ్యాక్ పార్ట్లో క్రాస్ అనేది రాకుండా ఉంటుంది. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనం బ్యాక్ పార్ట్ మెజర్మెంట్ అనేది ఎలా తీసుకోవాలో ఈజీ మెథడ్లో చూపిస్తాను చూడండి. ఇదే మెథడ్లో నేను 15 ఇయర్స్ నుంచి స్టిచ్చింగ్ చేస్తున్నానండి. ఇప్పటివరకు అయితే నాకు ఎటువంటి ప్రాబ్లం రాలేదు. బ్లౌజెస్ అనేది రిటర్న్ అయితే అసలే రాలేదు. చూడండి, ఇలా మనం స్ట్రైట్గా పెట్టేసుకొని బ్లౌజ్ పీస్ని, ఇది ఆది బ్లౌజ్తో కాబట్టి నేను పెట్టేది, నేను బ్లౌజ్ పీస్ బ్లౌజ్ ఎలా పెడుతున్నానో కూడా మీరు గమనించండి. నేనైతే రివర్స్ తీయనండి ఎప్పుడు, ఇలాగా సీదా వైపు నుంచే నేను మెజర్ చేసుకుంటాను. నాకైతే ప్రాబ్లం అయితే లేదు. మీరు కూడా ఇలా నచ్చితే ఇలా ఫాలో అవ్వచ్చు, లేదంటే మీరు రివర్స్ తీసుకుని అయినా ఫాలో అవ్వచ్చు. చూడండి, ఇలాగా ఫస్ట్ అయితే ఖర్చు కోసం ఒక పావించు వదిలేసుకున్నానండి. వదిలేసుకున్న తర్వాత ఇక్కడ నెక్ డీప్ అనేది ఫస్ట్ డ్రా చేశాను. నెక్ డీప్ తర్వాత మనం బ్లౌజ్ హైట్ ఎంత ఉందో చూసుకోవాలండి. అలాగే ఖర్చు కోసం కొంచెం ఇక్కడ షోల్డర్ దగ్గర ఎక్కడైతే మార్కింగ్ ఉందో చూడండి, ఈ నెక్ అనేది క్రాస్ పోవద్దు అసలు. క్రాస్ పోకుండా స్ట్రైట్ గా పట్టుకుంటే మనం ఇలాగా బ్యాక్ డాట్ దగ్గర షోల్డర్ దగ్గర ఇలా లాగి పెడితే కరెక్ట్ గా వస్తుంది. మనకి ఇలా క్రాస్ అనేది అయితే ఏం కనిపించదు. ఇక్కడ మనం ఎక్కడైతే షోల్డర్ దగ్గర హ్యాండ్ అనేది జాయిన్ చేసామో అక్కడికి ఒక డాట్ పెట్టేసుకొని చూడండి, ఇలా చంక దగ్గర అసలు కుట్టు దగ్గర కొంచెం పెట్టేసుకొని ఖర్చు కోసం ఒక పావించి ఇలా తీసుకోవాలండి. అలాగే ఈ బ్లౌజ్ లూజ్ ఎంత ఉందో మొత్తం ఇలాగ డ్రా చేసుకోవాలి. తర్వాత 2 ఇంచులు ఖర్చు కోసం డ్రా చేసుకోవాలండి. నేను అందాజుగా డ్రా చేశాను. కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే తప్పనిసరిగా ఇది 2 ఇంచెస్ ఉండేలాగా చూసుకోండి. ఎందుకంటే మనకి ఇక్కడ బ్యాక్ డాట్ లో కూడా ఒక హాఫ్ ఇంచ్ పోతుంది కదా, మళ్ళీ ఖర్చు సరిపోదు. ఇప్పుడైతే నాకు సరిపోతుందండి. నాకు ప్రాక్టీస్ మీద నేను ఇలాగ తీసేసుకున్నాను చూడండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే ఇంకొక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా అనేది తీసుకోవచ్చు. చూడండి, ఇలా తీసుకున్న తర్వాత ఈ కొలతలతో బ్యాక్ పార్ట్ అయితే అయిపోతుందండి. చూడండి, వీళ్ళ షోల్డర్ ఎంత ఉందో ఒకసారి ముందు మెజర్ చేసుకోవాలి. ఖర్చుతో 2.5 అయితే ఉందండి. మనకి హ్యాండ్లో కూడా ఖర్చు కనిపిస్తుంది కాబట్టి ఇది కూడా మనం లెక్కేసుకోవాలి. 2.5 ఖర్చు ఉంది. సో మొత్తం షోల్డర్లోంచి నెక్ అనేది ఎంత తీసుకోవాలి అనేది తెలుసుకోవాలంటే ఫస్ట్ ఇది మనం ఎక్కడైతే డాట్ పెట్టామో అక్కడ నుంచి షోల్డర్ అనేది ఒకసారి కొలుసుకోవాలండి. చూడండి, 5.25 ఉంది. 5.25 ఉంది. 5.25 అంటే 5.25 ఉన్నప్పుడు 2.25 2.5 వరకు తీసుకోవచ్చండి నెక్. మిగిలింది షోల్డర్ భాగం అనమాట. అప్పుడు షోల్డర్ వచ్చేసి ఇది 5.25 ఉంటే ఇది 2.25 తీసుకున్నామంటే మిగతా 3 షోల్డర్ వచ్చేస్తుందండి. కొంతమంది పెద్ద షోల్డర్ ఇష్టపడతారు, కొంతమంది చిన్న షోల్డర్ ఇష్టపడతారు. కాబట్టి దాన్ని బట్టి మనం షోల్డర్ లెంత్ అనేది తగ్గించుకుంటే నెక్ విడ్త్ అనేది పెరిగిపోతుందండి. అది కూడా అందరికి ఇష్టం ఉండదు కదా, వాళ్ళు చెప్పినట్టు వాళ్ళ ఆది బ్లౌజుల ప్రకారం అయితే మనం ఫాలో అవ్వాలి. కాబట్టి ఇలాగా ఈజీ మెథడ్ అనేది మనం చూసుకోవాలండి. ఇక్కడ చూసి ఆల్రెడీ నెక్ దగ్గర మనం ఇలాగా ఒకటి డాట్ అనేది పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే ఒక్కసారి బ్లౌజ్ హైట్ అనేది మళ్ళీ ఒక్కసారి చూసుకోవాలి. చూడండి, బ్యాక్ డాట్ వరకు కరెక్ట్గా పట్టుకొని కొంచెం కొంచెం గుంజినట్టు, ఎందుకంటే వాడిన బ్లౌజ్ కాబట్టి మనకు షింక్ అవుతూ ఉంటుంది. ఎగ్జాక్ట్గా 14 ఉందండి. మనం ఖర్చుతో 15 పెట్టుకుందాము. చూడండి, 15 పెడుతున్నాను నేను. 15 తర్వాత మనం ఆల్రెడీ నెక్ అనేది ఎక్కడికి తీసుకున్నామో చూసాం కదా, ఇక్కడ వరకు ఉందండి నెక్. 2.5 ఇందులోంచి నేను నెక్ తీస్తున్నాను. అలాగే చంక డౌన్ అనేది ఎలా మార్క్ చేసుకోవాలని చాలా మందికి డౌట్ వస్తుందండి. చూడండి, సింపుల్ మెథడ్లో అయితే ఇక్కడ మనం ఎక్కడైతే ఖర్చు ఉందో అక్కడ వరకు కరెక్ట్గా గీసేసుకొని ఇలాగా ఈ రౌండ్ షేప్ కోసం 1.25 1.5 తీసుకోవచ్చండి. 1.25 తీసుకున్నా ఏం కాదు, 1.5 తీసుకున్నా పెద్దగా తేడా అయితే రాదు. ఇలాగా మనం ఇక్కడ నుంచి స్ట్రైట్గా వచ్చేసి దీనిలో కలుపుకొని ఇది ఇందులోకి ఇలాగా కలిపేసేయాలండి. కలిపేస్తే నీట్గా వచ్చేస్తుంది మనకి. అలాగే వీళ్ళ నెక్ డీప్ మనం ఆల్రెడీ డ్రా చేసాం కదండి, ఖర్చు కోసం అనేది కొంచెం పైకి డ్రా చేసుకోవాలి. ఇక్కడ నుంచి మనం ఇక్కడ 2.25 2.5 పెట్టాం కదండి నెక్, అలాగే ఇక్కడ కూడా 2.5 నెక్ విడత అనేది తీసుకోవాలి. డీప్ అనేది ఆల్రెడీ మనం డ్రా చేస్తున్నాం కాబట్టి అక్కడ వరకే తీసుకోవాలి. చూడండి, ఇలా స్ట్రైట్ లైన్ డ్రా చేసి ఇక్కడ స్క్వేర్ బాక్స్ అనేది తీసుకున్న తర్వాత ఈ రౌండ్ కోసం ఒక హాఫ్ ఇంచ్ అనేది ఇక్కడ మనం కరువు షేప్ తీసుకోవాలండి. హాఫ్ ఇంచ్ పెట్టేసి మూల మీద ఇదైతే మస్ట్ అండ్ should అండి. ఇది రౌండ్ షేప్ అనేది నీట్గా రావడం కోసం మనకు హెల్ప్ అవుతుంది. కొంతమంది రౌండ్ తక్కువ కావాలంటారు, అలాంటప్పుడు మనం 3/4 ఇంచు కూడా తీసుకోవచ్చండి. ఇక్కడ లోత్ అనేది ఇష్టపడతారు కానీ వెడల్పు అనేది ఇష్టపడరు. అలాంటి వాళ్ళ కోసం అయితే మనం 1.75 వరకు పెట్టుకోవచ్చండి. ఒక పావు అనేది ఎక్స్ట్రా పెట్టుకోవచ్చు. ఇప్పుడైతే ఈవిడకున్న బ్లౌజ్ మెజర్మెంట్ ప్రకారం ఇలానే ఉందండి. నేను అందుకే ఇలానే డ్రా చేస్తున్నా. చూడండి ఇలా. అలాగే ఒకసారి మనం ఇక్కడ షోల్డర్ అనేది డ్రా చేసుకున్న తర్వాత ఒక హాఫ్ ఇంచ్ మందం కిందకి అనేది మనం ఒక డాట్ పెట్టుకోవాలండి. పెట్టుకొని మనం ఇలాగా ఒక గీత అనేది గీసుకుంటే కరెక్ట్గా వస్తుంది. ఇక్కడ నుంచి మనం చంక డౌన్ అనేది కరెక్ట్గా తీసామా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోవాలండి. చూడండి ఇలా ఇది ఖర్చు కోసం చూడండి కరెక్ట్గా వచ్చింది. ఇది ఖర్చు కోసం ఇలాగ ఒక్కసారి మనం కొలుసుకున్నామంటే హ్యాండ్ జాయిన్ చేసేటప్పుడు కానీ లేదంటే ఈ ఖర్చులు తీసుకునేటప్పుడు కానీ ఏమాత్రం తేడా అనేది రాదండి. ఇలా డ్రా చేసుకుంటే మనకు బ్యాక్ పార్ట్ చాలా ఈజీగా అయిపోతుంది కటింగ్. చూడండి, ఇలాగా మనం డ్రా చేసిన వరకే మనం కటింగ్ అనేది చేసుకోవాలి. కొంతమంది ఇక్కడ నుంచి కట్ చేస్తారండి, అలా కట్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇక్కడ నుంచి ఇలా చేసుకుంటే మనం అది ఉక్సులు పట్టి కాజాల పట్టికి అనేది యూజ్ అవుతూ ఉంటుంది. కాబట్టి మనం అసలు ఇక్కడ నుంచి కట్ చేసుకుంటేనే రౌండ్ షేప్ అనేది నీట్గా తిరుగుతుందండి. చూడండి, ఇలాగా కట్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్, ఇదైతే బ్యాక్ పార్ట్ కదండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ వేసేటప్పుడు నా మెథడ్లో అయితే నేనేం చేస్తానంటే, ఇప్పుడు ఇక్కడ మనం బ్యాక్ పార్ట్ అనేది తీసాం కదా, ఈ షోల్డర్ దగ్గర అనేది ఇలాగా రైట్ హ్యాండ్తో పట్టుకొని ఇలా అంటే మనకి క్రాస్ అనేది వస్తుందండి. చూడండి, ఇట్లా లైనింగ్ వేసినప్పుడు మనకి ఈ కంపెనీ మడతలు అనేవి వస్తాయి కదండి. ఆ కంపెనీ మడతలకి ఈ మూల అనేది మనకి ఇలాగా టచ్ అయితే క్రాస్ అనేది ఆటోమేటిక్గా వస్తుందండి. అయితే ఈ క్రాస్ అనేది ఇక్కడ పెట్టుకోవాలా ఇక్కడ పెట్టుకోవాలని చాలా మందికి డౌట్ ఉంటుంది. ఇక్కడ క్రాస్ బెల్ట్ కోసం నేను ఇక్కడే యూజ్ చేస్తానండి ముక్క. కాబట్టి మినిమం 10 ఇంచెస్ ఉంటుంది ఎవరికైనా క్రాస్ బెల్ట్. చూడండి, ఇలాగా 10 ఇంచెస్ అనేది క్రాస్ బెల్ట్ అయి కోసం వదిలిన తర్వాత ఇలాగా ఇలా క్రాస్ అనేది తీసుకుంటే మనకి ఫ్రంట్ పార్ట్ చాలా క్రాస్గా వస్తుంది, షేప్ అనేది నీట్గా వస్తుందండి. యాజ్ it ఈస్గా ఈ బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలానే డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత బ్యాక్ షోల్డరు బ్యాక్ పార్ట్ మొత్తం యాజ్ it ఈస్గా ఇలాగా డ్రా చేసుకున్న తర్వాత ఇది అనేది తీసేయాలండి. బ్యాక్ పార్ట్ తీసేసాక ఫ్రంట్ పార్ట్ అనేది దానికోసం అయితే మనం ఆది బ్లౌజ్ అనేది తప్పనిసరిగా వాడాలండి. ఆది బ్లౌజ్ లో కూడా ఇలా ఉక్సులు పట్టి వైపే ఎక్కువ వాడాలి. ఇలా ఉక్సుల వైపు ఉంది కదండి, ఉక్సులు పట్టి వైపు మనం ఫ్రంట్ నెక్ అనేది చూసుకోవాలి. ఎందుకంటే కాజాల పట్టి కోసం మనం ఎక్స్ట్రా పట్టి కడతాం కాబట్టి ఇలా తీసుకుంటే మనకు నెక్ అనేది ఎక్కువైపోతుంది. ఇది మెజర్ చేసేటప్పుడు ఒక హాఫ్ ఇంచ్ మనం ఇక్కడ ఖర్చుకు వదిలేస్తాం కదండి, ఇందాక బ్యాక్ పార్ట్ లో వదిలాను కదా, అలాగే దీనికి కూడా ఒక హాఫ్ ఇంచ్ అనేది ఖర్చు కోసం వదిలేసుకోవాలండి. ఇలా వదిలేసిన తర్వాత ఇక్కడ నుంచి మనం ఫ్రంట్ పార్ట్ అనేది చూడండి, ఇలా ఫ్రంట్ పార్ట్ దీన్ని ఇలాగా లాగినట్టు చేస్తే మనకి ఇక్కడ రౌండ్ షేప్ అనేది రాదండి. కాబట్టి లాగొద్దు, లూజుగా ఇలాగ పట్టుకుంటే మనకి ఇక్కడ రౌండ్ షేప్ అనేది తిరుగుతుంది. ఇలా ఇలా ఒకసారి డ్రా చేసుకుంటే దీని పక్కన సరిపోతుందండి. లేదు అలాగా ఇబ్బంది అవుతుంది మాకు చాలా, ఇట్లా అన్ని డిజైన్స్ ఒకలాగా లేవు, ఇది రౌండ్ షేప్ అనేది లేదు, ట్రయాంగిల్లో ఉంది, వి షేప్ వస్తుంది, అలా కాకుండా రౌండ్ షేప్లో పెట్టండి అని కస్టమర్ కానీ అడిగితే మనం ఇలాగా ఇక్కడ నుంచి 6, 6.5 వరకు ఎదర నెక్ అనేది తీసుకోవచ్చండి. ఇదిగోండి 6.5 తీసుకుంటున్నాను నేను. 6.5 తీసుకొని ఇలాగా స్ట్రైట్ లైన్ అనేది ఒకటి డ్రా చేస్తున్నాను. మనం వెనక భాగం నెక్ డౌన్ చేసిన తర్వాత 2.5 తీసుకున్నాం కదండి. అలాగే ఇక్కడ కూడా మనం 2.5 అనేది తీసుకుంటే ఈ ఎదర పార్ట్ అనేది నీట్గా వస్తుందండి. కానీ ఇది చూడండి, ఇక్కడ రౌండ్ షేప్ తీసేటప్పుడు ఇక్కడ హాఫ్ ఇంచ్ తీసుకొని ఇలా ఇటువైపు కూడా కొంచెం లోపలికి మనం ఇలా తీస్తే ఫ్రంట్ నెక్ అనేది చాలా రౌండ్గా నీట్గా కనిపిస్తుందండి. ఇక్కడ డబ్బా షేప్ అనేది రాకుండా నీట్గా కనిపిస్తుంది మనకి. ఇక్కడ ఎదర పార్ట్ అనేది రౌండ్ తిరగడం కోసం ఇది ఒక పావించు వరకు లోపలికి మనం కట్ చేసుకుంటే సరిపోతుందండి. తర్వాత వచ్చేసి ఈ కాజాలు పట్టి అస్సలు వాడొద్దండి, ఉక్సులు పట్టినే వాడాలి ప్రతిదానికి. ఇలాగా ఉక్సు ఫస్ట్ ఉక్సు దగ్గర నుంచి నాలుగో ఉక్సు వరకు మనం పెట్టుకోవాలండి. ఇలాగా నాలుగో ఉక్సు వరకు పెట్టుకొని ఖర్చు కోసం కొంచెం ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం పెట్టేసుకొని ఇక్కడైతే స్ట్రైట్ లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఇందులోనే మనకి ఫ్రంట్ డాట్ వస్తుందండి. ఇది ఎంతో ఉండదు, చాలా చిన్నగా ఉంటుంది కాబట్టి జస్ట్ పావించు కూడా ఉండదండి. కాబట్టి మనం ఈ ఖర్చులో దీన్ని అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. నాలుగో హుక్స్ వరకు తీసుకుంటే అసలు ప్రాబ్లమే ఉండదు. నాలుగో హుక్స్ వరకు తీసుకొని, ఎందుకంటే నాలుగో హుక్స్ అనేది క్రాస్ బెల్ట్ కంటే ఇంకొంచెం కిందకే ఉంది కాబట్టి మనం ఇక్కడ వరకు తీసుకుంటే ఈ ఖర్చు ఈ ఖర్చు రెండు ఇక్కడ మనకి కలిసిపోతాయి కాబట్టి ఇబ్బంది ఉండదు. ఇక్కడ ఈ క్లాత్ అనేది వీళ్ళు లోడింగ్ చేశారండి, కానీ నేనైతే లోడింగ్ చేసి స్టిచ్ చేయనండి. ఇలా ఉన్నప్పుడు ఇలా గుచ్చుకుంటుందని నేను లోడింగ్ అనేది అసలు క్రాస్ బెల్ట్కి చేయనండి, ఓవర్లాక్ చేస్తాను. రేపు స్టిచ్చింగ్ చేసేటప్పుడు వీడియోలో మీరు చూద్దరు. కానీ ఇలాగా నాలుగో హుక్స్ వరకు పెట్టుకొని ఖర్చు కోసం ఇలా పెట్టుకున్న తర్వాత ఇక్కడ ఈ పాట దగ్గర వచ్చేసి చూడండి, ఇక్కడ చంక కోసం అనేది మనం ఒక హాఫ్ ఇంచ్ పైకి వదిలిపెట్టుకోవాలండి ఖర్చు కోసం. ఈ క్రాస్ బెల్ట్ ఎక్కడుంది చూడండి, ఇక్కడ ఉంది. అలాగే ఖర్చు కోసం కొంచెం ఉంచేసుకొని ఈ కొలత ఈ కొలత ఓకే, కానీ మిడిల్లో చెస్ట్ పార్ట్ అనేది ఎలా డ్రా చేయాలో చాలా మందికి తెలియదండి. అందులో లెర్నర్స్కి అయితే అసలే తెలీదు. అలాంటి వాళ్ళ కోసం ఈ వీడియో అయితే చాలా ఉపయోగపడుద్దండి. చూడండి, ఇట్లా షోల్డర్ని హాఫ్ చేసి కరెక్ట్గా పట్టుకొని మనకు మెయిన్ డాట్ ఉంటుంది కదండి చెస్ట్ పార్ట్ దగ్గర మెయిన్ డాట్, అది ఇలా పట్టుకొని లాగొద్దు, జస్ట్ మనం మెజర్ కోసం ఇలా అండి, కొంచెం ఖర్చు కోసం వదిలేసాం కదా ఆల్రెడీ, ఇలా కరెక్ట్గా పెట్టుకొని చూడండి ఇలా మెయిన్ డాట్ దగ్గరికి ఇలాగంటే మనకి చెస్ట్ పార్ట్ లూజ్ అనేది, కప్ సెట్ లూజ్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇలాగా డ్రా చేసుకుంటే మనకి ఫ్రంట్ పార్ట్ అనేది చాలా ఈజీగా కటింగ్ అయిపోతుందండి. అలాగే ఈ రెండు పార్ట్స్ అయిపోయిన తర్వాత మనం బ్యాక్ పార్ట్కి ఎలాగ చంక తీసామో ఫ్రంట్ పార్ట్కి అలా తీయం కదండి, లో చంక తీయాలి కదా. దానికోసం ఈ మిడిల్ పార్ట్లో ఒక హాఫ్ ఇంచ్ అనేది మనం ఇలా డ్రా చేసుకొని మిడిల్లో ఇలా తగ్గించుకుంటూ ఇలా పైకి ఇలా తగ్గించుకుంటూ ఇలా చంక డాట్ వరకు మనం కలిపేసుకుంటే లో చంక అనేది నీట్గా వచ్చేస్తుందండి. చూసారా, ఫ్రంట్ పార్ట్లో ఒక మూడే మూడు కొలతలతో లో చంక, అలాగే ఎదరపాటు, ఇట్లా క్రాస్ బెల్ట్ దగ్గర సైడ్ పార్టు, ఈ చెస్ట్ లూజ్ కోసం, కప్ సెట్ లూజ్ కోసం ఒక కొలత. ఈ 4 కొలతలతోనే మనకి ఫ్రంట్ పార్ట్ అనేది చాలా ఈజీగా అయిపోతుందండి కటింగ్. చూడండి, ఇలా కట్ చేసుకోవాలి. ఇలా ముక్కని మనం ఎటువైపు కావాలో అటువైపు ముక్కని తిప్పుకోవాలి, కానీ మనం తిరుగుతూ కట్ చేయకూడదండి. చూడండి, ఇలాగ రౌండ్ షేప్ అనేది వస్తే ఫ్రంట్ నెక్ అనేది నీట్గా వస్తుంది. కస్టమర్ కూడా మనకి ఇంకా ఇంకా బ్లౌజులు ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. చూడండి, ఇలాగ నేను కొంచెం ఖర్చు కోసం అనేది ఇటువైపు డ్రా చేసిన కంటే కొంచెం ఇటువైపు నేను కట్ చేస్తున్నాను. చూడండి, ఇలా లో చంక దగ్గర మనం అలాగూ డ్రా చేసాం కాబట్టి ఆ డ్రాయింగ్ వరకు కట్ చేసేసుకోవడమే. ఈ ఫ్రంట్ పార్ట్లో మెయిన్ డాట్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. నేను మెయిన్ డాట్ ఎలా వేయాలి, ఏ సైజ్ బ్లౌజ్కి ఎలా వేయాలి అనేది నేను ప్రీవియస్ వీడియోలో చూపించాను. ఒకసారి మన ఛానల్లోకి వెళ్ళి చూడండి. 28 బ్లౌజ్కి అయితే ఇక్కడ 2 ఇంచెస్ చాలండి మనకి స్టార్టింగ్లో, 28, 29. అదే 30, 32 వరకు అయితే 2.5 వరకు తీసుకోవచ్చండి. అదే 40 సైజ్ బ్లౌజెస్ అయితే 3 ఇంచెస్ తీసుకుంటే ఇది ఎంత అయితే తీసుకున్నామో దీంతో మనకు అసలు అవసరం లేదండి. నడుం లూజును బట్టే ఇది తీసుకోవాలి. ఈ విడత్ తీసుకున్నాక ఈ చెస్ట్ పార్ట్ లో వేసే డాట్ అనేది ఉంది కదా, ఆ డాట్ మాత్రం ఆది బ్లౌజును బట్టే మనం తీసుకోవాలండి. లేకపోతే వాళ్ళ కప్ సెట్ అనేది కరెక్ట్ గా సెట్ అవ్వదు. ఇది ఉంది కదండి, ఈ మెయిన్ డాట్ అనేది మనం కొలుసుకోవాలి. కరెక్ట్ గా ఒకటి ఉందా ఒకటి పావు ఉందా చూసుకొని దానికి డబల్ అనేది ఇక్కడ డ్రా చేసుకోవాలి. ఇది ఒకటి పావు ఉంది కదండి, ఇక్కడ నుంచి 2.5 వరకు డ్రా చేసుకొని మిడిల్లో ఒకటి పెట్టేసుకొని మనం ఈ డాట్ అనేది 2 ఇంచులు ఉంటే బాగుంటుందండి. 2 ఇంచుల వరకు పెట్టుకోవచ్చు. ఈ డాట్ మెయిన్ డాట్ 2 ఇంచుల వరకు పెట్టుకుంటే మనకు చెస్ట్ పార్ట్ అనేది కరెక్ట్ గా వస్తుందండి. అలాగే ఈ మధ్యలో డాట్ ఉంది కదండి, ఇది చాలా మంది ఈ పై పార్ట్ వరకు ఎక్కువ ఉంచేసి కింద పార్ట్ కొంచెం తక్కువ ఉండేలాగా డ్రా చేయమంటున్నారు. నా మెథడ్లో అయితే నేను మిడిల్లోనే తీసుకుంటానండి. ఇప్పటి వరకు అయితే నాకైతే ఏ ప్రాబ్లం రాలేదు. ఒక్క పావించి పెట్టుకొని ఇది 2.5 వరకు పెట్టుకుంటాను. ఈ రెండింటికి గ్యాప్ వచ్చేసి 2 ఇంచులు ఉండేలా చూసుకుంటాను. ఈ రెండింటికి మిడిల్లో పట్టుకొని నేను ఈ మధ్యలో డాట్ చంక డాట్ అనేది వేస్తానండి. అలా వేయడం వల్ల నాకైతే చెస్ట్ పార్ట్ ఇప్పటి వరకు అయితే ఎటువంటి రిమార్క్ అనేది రాలేదు. కాబట్టి నా మెథడ్ ఫాలో అయ్యే వాళ్ళైతే ఇదే ఫాలో అవ్వండి. చూడండి, ఇలాగా మెయిన్ డాట్ ఇక్కడ ఈ మెయిన్ డాట్కి ఈ చంక డాట్కి 1.5 ఇంచు ఉంటే చాలండి. ఇది మాత్రం 2 ఇంచెస్ తప్పనిసరిగా ఉండాలి. ఇది చెస్ట్ పార్ట్, ఇది ఫ్రంట్ పార్ట్. చూడండి, కొంతమంది ఇలాగా మడవాలి 2 ఇంచులు తీసుకోవాలంటారు, అది వాళ్ళ మెథడ్ అండి. నేనైతే ఎప్పుడు దాని వైపు అయితే వెళ్ళలేదు. నేను ఇలానే డ్రా చేసుకుంటాను, ఇలానే కట్ చేసుకుంటాను. ఆల్రెడీ నేను నేర్పించినప్పుడు కూడా నేను ఇలాగే నేర్పించానండి.
చూడండి, ఇలా మనకు పెడితే మనకు అర్థమైపోతుంది క్రాస్ బెల్ట్ ఎక్కడి వరకు వస్తుంది ఏంటనేది మనకి ఇక్కడ అర్థమైపోతుంది. చూడండి, ఈ గ్యాప్లో మనకి క్రాస్ బెల్ట్ అనేది వస్తుంది కదా, ఇక్కడ వరకు ఖర్చు పోతుంది. తప్పనిసరిగా ఇక్కడ 3 ఉంటుందండి, ఇక్కడ 2 ఉంటుంది, ఇక్కడ 2.5 ఉంటుంది. మన క్రాస్ బెల్ట్ కూడా షేప్ అనేది ఇలా వస్తుంది, ఇలా వస్తుంది. చాలా మంది స్టిచ్చింగ్ వీడియోస్ నేను చూసానండి, ఇలా సమానంగా తీస్తున్నారు. నా వేలో అయితే మాత్రం, నా మెథడ్లో అయితే కొంచెం ఇలా క్రాస్ వస్తుందండి. అట్లా వచ్చినప్పుడే మనకి ఇక్కడ ఫిట్టింగ్ అనేది నీట్గా ఉంటుంది. ఫోర్త్ డాట్ అనేది వేయాల్సిన అవసరమే రాదు. కాబట్టి ఇలా ఈ కటింగ్ మీకు ఫాలో నచ్చితే మాత్రం ఫాలో చేయండి. చూడండి, ఇప్పుడు హ్యాండ్స్ కటింగ్ వచ్చేసి ఇలాగా చాలా మంది ఇట్లా ఫోల్డ్ చేస్తూ ఉంటారు కదండి. అదే మనకు హాఫ్ హ్యాండ్ అయితే నేను ఆల్రెడీ మన వీడియోలో చెప్పాను, ఇలా తీసుకుంటే మనకి 7 వరకు కూడా చంక ముక్క అనేది పడకుండా ఎలా కటింగ్ చేసుకోవాలనే వీడియో నేను చూపించాను. ఇదైతే ఈవిడికి 8.5 9 ఉన్నట్టుంది, అందుకని నేను కూడా ఇదే మెథడ్ ఫాలో అవుదాం అనుకుంటున్నాను. చూడండి ఇలాగా అయితే ఇలా తీసేస్తే మనం 4 ముక్కలు చంక ముక్కలు కట్టాల్సి వచ్చిందండి. చూడండి, ఖర్చు లేదు, ఆ ఖర్చు కోసం మనం 4 ముక్కలు చంక ముక్కలు అనేవి 4 పడతాయండి. అలా కాకుండా 2 ముక్కలు పడేలాగా నేను ఎక్కువ తీస్తానండి. చూడండి, ఇలా ఇలా కొంచెం ముందుకు మనం జరుపుకుంటే పీస్ని 2 ముక్కలు జాయిన్ చేస్తే సరిపోతుందండి. అలాగే ఇక్కడ హెచ్చు తగ్గులు ఉన్నది మొత్తం కట్ చేసుకోవాలండి. బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి చూపించాను కదా, అలాగే ఇక్కడ కూడా మనకి హెచ్చు తగ్గులు ఏమైనా ఉన్నట్టు అనిపిస్తే ఇట్లాగా మనం స్ట్రైట్ లైన్ అనేది డ్రా చేసుకొని ఎక్స్ట్రా పార్ట్ అనేది నీట్గా కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకుంటే మనం హ్యాండ్స్ వేసేటప్పుడు ఈ వంక టింకలు అనేది రాకుండా ఉంటుందండి, క్రాస్ అనేది రాకుండా ఉంటుంది. ఈ బ్లౌజ్ హ్యాండ్ అయితే ఎంత ఉందో మనం ఒకసారి మెజర్ చేసుకుందాము. నేను ఆది బ్లౌజ్ అయితే ఇలా చూపిస్తానండి. చూడండి, ఆది బ్లౌజ్ అయితే ఇలాగా ఈవిడ హెమ్మింగ్ కూడా అడగలేదండి, ఇలాగ తిప్పేసింది కాబట్టి మనం కూడా ఇక్కడ బోర్డర్ వచ్చింది కాబట్టి తిప్పేస్తాం కాబట్టి నేను ఖర్చు కోసం జస్ట్ అలాగా కొంచెం అంతా ఉంచానండి. చూడండి, ఇలాగా ఎప్పుడైనా ఇలా హ్యాండ్ మెజర్ చేసేటప్పుడు బ్యాక్ వైపు ఇలాగా ఆనేటట్టు మాత్రమే చూసుకోవాలండి. కొంతమంది ఏం చేస్తారంటే ఇలాగా ఫ్రంట్ పార్ట్ తీసేస్తారు తెలియక, ఇలాగ ఫ్రంట్ వైపు నుంచి తీస్తారు. ఫ్రంట్ వైపు నుంచి తీసినప్పుడు మనకి హ్యాండ్ పొడవు అనేది అర్థం కాదండి. ఇక్కడ ఎంత తీసుకోవాలి, షేప్ అనేది ఎంత తీసుకోవాలి అనేది అర్థం కాదు. ఎందుకంటే మనం లో చంక కోసం ఇక్కడ ఆల్రెడీ ఒక హాఫ్ ఇంచ్ తీసేస్తాము కాబట్టి మెజర్ చేసేటప్పుడు ఎప్పుడైనా సరే ఇలాగే ఈ హ్యాండ్ తీసుకుంటే మనకి ఈజీగా అనిపిస్తుందండి. చూడండి, ఇలాగా ఖర్చు కోసం కొంచెం వదిలేసి దీనికోసం అయితే వాళ్ళు హ్యాండ్ యాజ్ it is గా పెట్టమన్నారు కాబట్టి నేను దీనికోసం అయితే నేను టేప్ వాడట్లేదండి. చూడండి, ఇలాగా ఇలా కరెక్ట్ గా ఒక డాట్ అనేది పెట్టుకొని ఒక్క పావించ్ అనేది పైకి పెట్టుకోవాలండి మనం ఖర్చు కోసం. ఎందుకంటే హ్యాండ్ జాయిన్ చేసినప్పుడు మనకు ఖర్చు కావాలి కానీ ఇలాగా, అందుకోసం దానికోసం నేను ఒక పావించు పెట్టాను.
అలాగే ఇది ఎక్కడుందో కరెక్ట్గా మనం ఈ డాట్ దగ్గర పెట్టేసుకొని ఇది ఎక్కడుందో ఇట్లా కూడా స్ట్రైట్ లైన్ డ్రా చేసుకోండి. డ్రా చేసుకున్న తర్వాత ఎలాగో 2 ఇంచెస్ ఖర్చు కావాలి కాబట్టి ఇలా డ్రా చేసుకుంటే మనం ఈ ఒక్క పార్ట్కి అనేది పీస్ అరేంజ్ చేస్తే మనం సరిపోద్దండి. అతుకుపడేది ఒక్క పార్ట్ వైపే, రెండు పీసులు చూసుకుంటే మనకి ఈజీగా అతుకు అనేది అయిపోతుంది. అంటే చంక పుక్కలు అనేవి ఈజీగా అతుక్కోవచ్చు. ఇది అయిపోయిన తర్వాత చూడండి ఇలాగా వీళ్ళకి చంక డౌన్ ఎలాగుంది మనం మెజర్ చేసేటప్పుడు వేరేలా ఉంటుందండి చంక డౌన్. కానీ వీళ్ళ ఆది బ్లౌజ్ ప్రకారం నేను ఇప్పుడు కటింగ్ చెప్తున్నా కాబట్టి మీకు నేను ఇది నా మెథడ్లో చెప్తున్నాను చూడండి. ఇలాగా ఇలా గీసుకున్న తర్వాత ఈ హ్యాండ్ లోత్ అనేది ఇలా హ్యాండ్ లోత్ అండ్ కరువు షేపు అన్నీ కూడా మనం ఇలాగా హ్యాండ్తోనే డ్రా చేసుకోవాలండి. ఇది మంచి ఎక్స్పీరియన్స్ ఉంటేనే వస్తుందండి. చూడండి ఇలా కట్ చేసుకుంటే మనకి హ్యాండ్ కటింగ్ అనేది అయిపోతుంది. ఇక్కడ మనం మధ్య మిడిల్లో కాట్ అనేది పెట్టుకుంటే మిడిల్ పార్ట్ అనేది అర్థమవుతుంది. ఈ పార్ట్కి ముక్క కట్టాలి అనే విషయం మనకు క్లారిటీగా అర్థమవుతుంది. ఇదైతే నేను కొంచెం కట్ చేసేస్తున్నానండి నీట్గా, షేప్ నీట్గా కనిపించడం కోసం. ఈ రెండింటికైతే మనం ముక్కలు కట్టుకోవాలి కాబట్టి ఇటువైపు లో చంక అనేది అసలు పొరపాటును కూడా తీయొద్దండి. ఇటువైపు లో చంక తీస్తే మనం చాలా ఇబ్బంది పడతాం ముక్క కట్టిన తర్వాత. కాబట్టి ఇటువైపు ఫుల్గా ఉన్న వైపు మనం ఈ లో షేప్ అనేది తీసుకోవాలి. ఈ లో షేప్ అనేది ఇక్కడ నుంచి ఒక 1 ఇంచు వదిలిపెట్టుకోవాలండి. 1 ఇంచు వదిలిపెట్టుకొని ఇక్కడ ఆల్రెడీ 2 ఇంచెస్ మనం ఖర్చు కోసం తీసేసుకుంటున్నాం కదా, ఇది ఆల్రెడీ ఇటువైపు డ్రా చేసుకొని ఉంచుకున్నాం కదా. ఈ మిడిల్లో ఒక హాఫ్ అనేది ఒక హాఫ్ ఇంచ్ ఇలా పెట్టేసుకొని ఇలా ఇటువైపు ఇలా ఇటువైపు ఇలా తగ్గించుకుంటూ తగ్గించుకుంటూ తీస్తే మనకి ఇక్కడ ఎస్ షేప్ అనేది ఫామ్ అవుతుందండి. అలా ఫామ్ అయితేనే మనకి లో చంక అనేది తిత్తులు రాకుండా ఉంటుంది. చూడండి ఇలాగా కొంచెం ఉండి లేనట్టుగా ఇలాగా మనం కరువు షేప్ అనేది తీసుకోవాలి. ఇక్కడ హాఫ్ ఇంచ్ అనేది ఇలా లో తీసుకున్న తర్వాత ఇలా తీసేసుకుంటే మనం ఇక్కడ హ్యాండ్ జాయింట్ పడిన దగ్గర మనకి ఈ ముక్క అనేది తగ్గకుండా ఉంటుందండి. ఈ జాయింట్ దగ్గర మనం ఆల్రెడీ కాటు పెట్టుకున్నామంటే ఇది ఫ్రంట్ పార్ట్ అనేది మనకు అర్థమవుతుంది. ఇలా చూడండి, ఇలా చూస్తే మీకు అర్థమవుతుంది. చూసారా, ఈ షేప్ అనేది ఇలా ఫామ్ అయితే మనకి లో చంక అనేది నీట్గా ఉంటుందండి. ఇక్కడ ఈ ప్లేస్లో అనేది తిత్తులు రాకుండా ఉంటాయి. కరెక్ట్గా చంక రౌండ్ అనేది కరెక్ట్గా వస్తుంది. మనకి హ్యాండ్ అనేది ఫిట్టింగ్ కరెక్ట్గా ఉంటుంది. ఆర్మ్ రౌండ్ లూజ్ కూడా తీసుకోవాల్సిన అవసరం ఉండదండి. ఇలాగా ఆది బ్లౌజ్తో అయితే మనం కటింగ్ చాలా ఈజీగా చేసుకోవచ్చు. అలాగే ఇప్పుడు నేను ఇదే ఆది ప్రకారం నేను పై ముక్క కూడా కట్ చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. చూడండి, ఒకవేళ పెద్ద పెద్ద బ్లౌజులు అయితే మనం ఎలా పై ముక్కను అడ్జస్ట్ చేయాలనేది కూడా మనం ఈ వీడియోలో చూడొచ్చు. చూడండి, ఇలాగా కట్ చేసుకున్న తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్ తీసుకోవాలి. ఇటువైపు హ్యాండ్స్ అండి.
బ్లౌజ్ పీస్ చాలా పెద్దగా ఉంది కదండి, పెద్దగా ఉంది కాబట్టి మనకి శారీ పన్నా వచ్చినట్టుంది. అందుకనే నేనేం చేస్తున్నానంటే రెండు వైపులు అటు ఒక చెయ్యి ఇటు ఒక చెయ్యి తీద్దాం అనుకుంటున్నాను. చూడండి, తీసిన తర్వాత బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ తీస్తాను. ముందైతే హ్యాండ్స్ తీస్తున్నాను చూడండి. ఇలాగా ఈవిడైతే హెమ్మింగ్ కూడా వద్దు, నాకు హ్యాండ్ తిప్పేయమని అడిగారు, అందుకని నేను ఖర్చు అనేది అసలు తీసుకోవట్లేదండి. యాజ్ it ఈస్గా ఎలా ఉందో అలాగా కట్ చేస్తున్నాను. ఇలాగ కొంచెం ఒక్క పావించ్ అనేది మనం ఎక్స్ట్రా కట్ చేసుకుంటే తర్వాత అతుక్కున్న తర్వాత ఈ లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ అతికిన తర్వాత మనం ఎక్స్ట్రాస్ అనేది కట్ చేసుకోవచ్చండి. ఇలాగా కరెక్ట్గా కాటు పెట్టుకుంటే మనం ఈ షేప్ ఈ షేప్ అనేది కరెక్ట్గా మ్యాచ్ అవుతుందండి. తర్వాత ఇలాగా మిడిల్కి వచ్చిన తర్వాత ఫోల్డింగ్ అనేది ఇలా తీసేసి బ్యాక్ పార్ట్ తీసుకోవాలి. ముందైతే హ్యాండ్స్ తీసుకున్నానండి. అలాగే డిజైనర్ బ్లౌజులు కూడా ముందు హ్యాండ్ తీసుకుంటే మనకి ఈ బ్యాక్ పార్ట్ తీసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్లో ఏమైనా జాయింట్లు పడినా ఇబ్బంది ఉండదండి. ఫ్రంట్ పార్ట్లో మనకు కనిపించవు కదా జాయింట్స్ వేసినా కానీ అంత ఇబ్బంది అనిపించదు. మనకి బ్యాక్ పార్ట్ హ్యాండ్సే చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఇక్కడ ముక్కలు పడకుండా మనం ఫ్రీగా ఉండేలాగా చూసుకోవాలండి పీసు. చూడండి, ఇలాగా కొంచెం ఒక్క పావించి ఎక్స్ట్రా ఉండేలాగా కట్ చేసుకుంటే మనకి లైనింగ్ అటు ఇటు జరిగినా కానీ ఇబ్బంది ఉండదండి. తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్ కావాలంటే రాదు కదా, అందుకని మనం జాయింట్లు అతుక్కునేటప్పుడు కొంచెం ఇబ్బంది అవుతుంది అనుకుంటే తప్పనిసరిగా ఒక పావించ్ ఎక్స్ట్రా అనేది ఉంచుకొని తర్వాత జాయింట్ వేసుకున్న తర్వాత కట్ చేసుకుంటే మనకు అసలు ప్రాబ్లమే రాదండి. చూడండి, ఇలా ఫ్రంట్ పార్ట్ ఈ మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా ఫ్రంట్ పార్ట్ అనేది మనం ఇలా క్రాస్ వేసుకుంటేనే బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది నీట్గా వస్తుందండి. ఫ్రంట్ పార్ట్ తిత్తులు అలాంటివి రాకుండా నీట్గా వస్తుంది. ఎందుకంటే ఒక్కొక్కసారి ఇది క్రాస్ పార్ట్ తీసుకొని మెయిన్ పార్ట్ వచ్చేసి ఎలాగ అలాగ పెట్టేస్తుంటారు కొంతమంది, అంటే డిజైన్ బట్టో అడ్జస్ట్ అవ్వకో ఇలాగా. అలా పెట్టినప్పుడు ఏమవుతుందంటే ఫ్రంట్ పార్ట్ లైనింగ్ ఫిట్టింగ్ గా ఉంటుందండి బాడీకి, ఆ పై ముక్క అనేది లేస్ పడుతూ ఉంటుంది. అలా ఉన్నప్పుడు కస్టమర్ అనేది ఇట్లా నచ్చరండి, ఏదో గొడవ చేస్తుంటారు. అలా కాకుండా మనం ఇలాగ ఈ క్రాస్ పీస్ తీసుకుంటే మనకి అసలు ప్రాబ్లమే ఉండదు. ఇది చూడండి, క్రాస్ బెల్ట్ కోసం నేను ఇక్కడ ఈ పీసెస్ వాడుతున్నాను. చూడండి, ఇలాగా బ్యాక్ పార్ట్ పక్కన మనకి ముక్క ముక్క మిగిలింది కదండి, దాంతో నేను క్రాస్ బెల్ట్ అయితే యూజ్ చేస్తాను. ఇలా చేస్తాను. మిగిలిన పీస్ ఉన్నాయి కదండి, అవి నడుము ముక్కల కోసం, నడుము పట్టీ కోసం, అలాగే నెక్ ఏదైనా హెమ్మింగ్ చేయాల్సి వస్తే దానికోసమని వాడతానండి. ఇలా నెక్ దగ్గర తీసిన పీస్ మాత్రం మస్ట్ అండ్ should గా హుక్సులు పట్టి కాజాల పట్టీకి వాడతాను. హుక్సులు పట్టి కాజాల పట్టి కోసం కూడా ఎలా కట్ చేస్తానో చూడండి.
ఇలాగ ఉన్న పీస్ని కొంచెం తక్కువగా, ఇప్పుడు ఇలా ఉంది కదండి, ఇది హాఫ్ చేస్తే మిడిల్లో చేస్తే హాఫ్ హాఫ్ అవుతుంది. అలా కాకుండా కొంచెం ఇటువైపుకి కట్ చేస్తే మనకి హుక్సులు పట్టి అనేది కొంచెం తక్కువ పట్టిద్దండి, కాజాలు పట్టి కొంచెం ఎక్కువ పట్టింది కాబట్టి దీంట్లోనే హుక్సులు పట్టి కాజాలు పట్టి అనేది అడ్జస్ట్ చేసేస్తాను. ఇలాంటి చిన్న చిన్న టిప్స్ కోసం, అలాగే మనకి ఇలాగా ఈజీ కటింగ్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.